బల్లెం గంగాభవాని, నాది దిరిసినపల్లి గ్రామం. అయితే మా గ్రామానికి పక్కనే క్వారీ ఉంది. ఆ క్వారీలో బాంబ్ బ్లాస్టింగ్ జరగడం వల్ల మా ఇల్లులు బేస్మెంట్ నుంచి గోడల వరకు మొత్తం పగిలిపోతున్నాయండి. ఫ్లోర్ మొత్తం పగిలిపోతున్నాయి. అలానే మేము ఉంటున్న వస్తువులు, టీవీలు అయినా సరే చాలా డ్యామేజ్లు అవుతున్నాయి. చాలా ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. అయితే దాని నుంచి వచ్చిన పొగ తెల్లని పొగలా కమ్మేసి అది పీల్చుకోవడానికి కూడా మాకు కష్టంగా ఉంది. యూత్ అయిన మాకు ఇలా ఉంటే ముసలోళ్ళు, పసిపిల్లల పరిస్థితి ఇంకేంటి సార్? దీని గురించి మేము కంప్లైంట్ చేద్దామని పీఓ సార్కి మొన్న 17వ తారీఖున లెటర్ పెట్టడం జరిగింది. అయితే ఊరి గ్రామస్తులు ఏమంటున్నారంటే, పెద్ద మనుషులు, నువ్వు ఎందుకు లెటర్ పెట్టాలి, మేము ఆల్రెడీ 8 లక్షలకి మేము ఒప్పందం పడ్డాం కదా, నువ్వు ఎందుకు వెళ్ళి లెటర్ పెట్టాలని చెప్పి నాకు జరిమానా 20,000 జరిమానా విధించారు గ్రామస్తులు. నేను కట్టననేసరికి నాకు ఊరి నుంచి వెలేశారు సార్, బహిష్కరణ జరిగింది. నాకు న్యాయం చేయాలని అధికారి వారిని కోరుకుంటున్నాను.